Hi friends, welcome to Rishi creations. Friends, మన పెబ్బేర్ మార్కెట్లో మరి హెవీ సైజులో ఉన్నటువంటి గేదెలు తెచ్చినటువంటి రైతులు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారము సాగుతుంది. మరి గేదెలు మరి చాలా అయితే ఉన్నాయి ఇక్కడ. మరి మొత్తం పంతొమ్మిది గేదెలు తెచ్చినటువంటి రైతు అయితే మరి పెబ్బేరు మండలం చల్మిల గ్రామానికి చెందినటువంటి ఎల్ల గారి ఇంటి దగ్గర అయితే మరి అందుబాటులో ఉన్నాయి గేదెలు అలా వచ్చేసి. మరి ఒకటొకటి వచ్చేసి పూటకు ఎనిమిది నుంచి పది లీటర్ల పాలు ఇచ్చేటువంటి గేదెలు మొత్తం అందుబాటులో ఉన్నాయి. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి చెల్మిల గ్రామానికి చెందినటువంటి ఎల్లయ్య గారి ఇంటి దగ్గర అయితే అందుబాటులో ఉన్నాయి. మరి మరి వారైతే ఇక్కడ రేట్ ఏం చెప్పట్లేదు. మరి కావాలనుకున్న వాళ్ళు వచ్చేసి మరి వారి అడ్రస్కి వెళ్తే మరి మీకు నచ్చినటువంటి గేదెని అయితే కొనుక్కోవచ్చు. పూటకు పది లీటర్ల వరకు ఇచ్చేటువంటి గేదెలు కూడా ఉన్నాయి.
చెప్పి పది రూపాయలు తీసుకోగాని అట్లా ఉంటే బాగుంటుంది. మేము పాలు పిండుకుంటున్నాము.
ఫ్రెండ్స్, మరి గేదెలు మొత్తం మరి ఒక్కరివే అనమాట. మన వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం చెల్మిల గ్రామానికి చెందినటువంటి ఎల్లయ్య గారి ఇంటి దగ్గర అయితే ఉన్నాయి. మరి మీకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వారి ఇంటి దగ్గరకు వస్తే మరి రేటు కూడా మాట్లాడుకోవచ్చు. మీకు నచ్చినటువంటి గేదెను కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. మరి మంచి మంచి గేదెలు అయితే మరి వీరి దగ్గర అయితే దొరుకుతాయి, ఎల్లప్పుడూ ఉంటాయి వీరి దగ్గర. మరి పూటకు ఎనిమిది నుండి పది లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా మరి అందుబాటులో ఉన్నాయి. మరి పాలు గ్యారంటీ కూడా ఇస్తారని చెప్తున్నారు వాళ్ళైతే. మరి చెక్ చేసుకున్న తర్వాతనే మరి వారి యొక్క గేదెని కూడా మరి రేట్ అనేది కూడా చెప్తారు వాళ్ళు. మరి ఖచ్చితంగా కావాలనుకుంటే మరి వారి అడ్రస్కి అయితే రావచ్చు.